అండ్ now అతిథికి ఎప్పుడు మేము చివరిలో మైక్ ఎందుకు ఇస్తామంటే వాళ్ళ మాటల కోసం మేము ఇంకా ఇంకా వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట. సో మామూలుగా సినిమా ఇండస్ట్రీలో మనం సూపర్ స్టార్, మెగాస్టార్ ఇలా చెప్తూ ఉంటాం, బట్ కొరియోగ్రఫీ ఇండస్ట్రీలో ఆయన కూడా సూపర్ స్టార్. సో మరి ఆలస్యం చేయకుండా జానీ మాస్టర్కి ఇచ్చేద్దాం mic.
Yeah, thank you so much. First media మిత్రులకి, పత్రికా మిత్రులకి అందరికీ thank you, thank you so much. ఈ సోషల్ మీడియా కానీ మిగతా ఏ వర్ ఏ రంగంలో ఉన్నా కూడా ఒకరి గురించి తెలియాలి తెలియాలి అని అంటే అది మంచా చెడా తెలియదు, బట్ తెలియాలి అని అంటే మీరు ఉంటేనే తెలుస్తుంది, మీరు లేకపోతే లేదు. So first of all hats off to media అందరికీ అండ్ పత్రికకి thank you, thank you. And ఇక్కడికి నన్ను చీఫ్ చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు ఫస్ట్ జ్యోతి గారికి thank you. And నేను ఇప్పుడు సాంగ్ చూశాను, నాకు సినిమా సాంగ్ లాగా అనిపించింది. బాగా ఖర్చు పెట్టారు, చాలా ఖర్చు పెట్టారు. నాకు చాలా బాగా అనిపించింది. అసలు నేను అది ఫిలిం సిటీనే అనుకోలేదు, అలా అది ఎలా చేశారో తెలీదు, బట్ సూపర్. అండ్ చాలా హ్యాపీగా ఉంది. నా దగ్గర నుంచి ఒక ఒక అసిస్టెంట్ జస్ట్ ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చేసి సో బయటికి వచ్చి తను ఇంత బాగా సాంగ్ కొరియోగ్రాఫ్ చేసి డైరెక్ట్ చేసింది. సో నిజంగా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఇది నా దగ్గర నుంచి వెళ్ళటం. సో చాలామంది వెళ్ళారు, భాను మాస్టర్ వెళ్ళారు, అలాగే జో ఇది జిత్తు మాస్టర్ వెళ్ళారు.
అండ్ శిరీష్ మాస్టర్ వెళ్ళారు, యానీ మాస్టర్ వెళ్ళింది నా దగ్గర నుంచి. సో అలానే కొంతమంది వెళ్ళారు, బాబీ, చాలామంది. అండ్ రీసెంట్గా మోయిన్ గారు కూడా కొ కొరియోగ్రాఫర్గా తన లైఫ్ స్టార్ట్ చేశారు. సో తను కూడా ఇలాగ సాంగ్స్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. He is also good choreographer. తను కూడా ఒక మంచి ప్యాషన్గా ఉండే అసిస్టెంట్ నాకు. మోయిన్ కూడా చాలా చాలా ఇష్టం నాకు. ఇలా నా అసిస్టెంట్స్ అందరూ నాకు చాలా ఇష్టం. ఎందుకనంటే చాలామంది pan India choreographer and Jani master, Jani master, Jani master super చేశారు. అదే నేను ఏం చేసినా కూడా నా అసిస్టెంట్స్ లేకపోతే నేను ఏం చేయలేను. సో నా క్రెడిట్ మొత్తం నా అసిస్టెంట్స్కే అండ్ నా డాన్సర్స్కే. సో వా నేను ఒక్కసారి డాన్స్ చేసి స్టెప్ చెప్పి కూర్చుంటాను, బట్ పొద్దునుంచి సాయంత్రం వరకు పేకప్ అయ్యేదాకా ఎన్నిసార్లు చేయమన్నా, హీరో వచ్చి అడిగినా వాళ్ళు చేస్తారు, కెమెరామెన్ వచ్చి అడిగినా చేస్తారు, జిమ్మి వచ్చినా అడిగినా చేస్తారు. అంటే నేను ఒక్కసారే డాన్స్ చేస్తాను, బట్ వాళ్ళు ఒక పది ఇరవై సార్లు ఆ స్టెప్ చేస్తూనే ఉంటారు. సో నాకంటే ఎక్కువ వాళ్ళకి నేను క్రెడిట్ క్రెడిట్ ఇస్తాను. Thank you so much. ఈ స్టేజ్ ద్వారా నేను నా అసిస్టెంట్స్కి thanks చెప్పుకుంటున్నాను. నేను ఇక్కడ ఉన్నానంటే నాకు హీరో, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ ఎంత ముఖ్యమో అలాగే నా అసిస్టెంట్స్ కూడా పార్ట్ ఉంది నా లైఫ్లో ఎదగడానికి. So thank you so much my all assistant కొరియోగ్రాఫర్స్కి thanks చెప్తున్నాను. సో ఇది నా చెప్పుకున్నాను. అండ్ నివృత్తి వైబ్స్, నిజంగా మీరు సినిమా చేస్తే నాకు తెలిసి చాలా పెద్ద సినిమా చేస్తారు అండ్ పెద్ద లిస్ట్లో ఉంటారు. ఎందుకంటే మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. సో I wish మీరు మూవీస్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్.
సో ఇక్కడ నా మాట విన్నప్పుడు చక్కగా లండన్లో బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు. ఆ విజువల్స్ అన్నీ చూసి మేము చూస్తూ బాగా ఎంజాయ్ చేసాం. So your experience please.
First of all, hello everyone, good evening. I'd like to start off from Sriram sir. Thank you so much for giving this wonderful opportunity to me. And thank you so much, People's Media and Kriti ma'am. And also a very big thanks to Sharwanand sir. So as you said now, there will be a lot of enjoyment. More than of enjoyment, there was a like lot of hard work for all of us, because in that, uh, there was a lot of hard work for everything, for the locations, for Ricky and for the steps. But it was a nice experience for me. So thank you everyone, the whole cast and crew. Swapnika Akka, thank you so <laughs> much for giving me a wonderful support. And Priyanka ma'am, thank you so much. Thank you everyone.
Thank you Srashti, wishing you all the best. And ఇంకా ఫుల్ సాంగ్ని.